ఎవరు నువ్వేనా శ్రీకాంత్ అంటే?
నేనే శ్రీకాంత్ భాయ్. ఏం ఏం సంగతి?
మా చెల్లి వస్తే ముసుగు తీయమన్నావంట కదా, ఏం సంగతి?
పెళ్లి చేసుకుంటా అని వచ్చింది, నాకు ముఖమే చూపెట్టలే అన్న.
అవురా, ముసుగు తీయమన్నావంట, ఏం సంగతి? నువ్వు ఇంకొకసారి ఇట్లా చేసినట్టు తెలవాలి.
అసలు నా సంగతి నీకు తెలుసా శ్రీకాంత్ భాయ్? ఇప్పుడు నేను సంగతి చెప్తా, రెండు నిమిషాలు ఉంది కదా. ఏం ఫ్రెండ్స్, నేను తప్పు చేసిన అమ్మాయి వాళ్ళు ఈ గోలు ఏమి ఇదంతా ఏం సంగతి అర్థం కాకుంటున్నది. ఆ జరైతే నన్ను చంపుతుండే ఫ్రెండ్స్, ఇదేంది? ఆ జరైతే నన్ను చంపుతుండే ఫ్రెండ్స్, ఇదేంది? ఆ అమ్మాయి ముసుకెళ్ళలే ఫ్రెండ్స్, ఏంది గోల? దున్నంపోతున్నట్టు ఉన్నాడు, జర్రైతే వాడు చంపుతుండే నన్ను. వాడు దున్నంపోతున్నట్టు ఉన్నాడు, జర్రైతే వాడు చంపుతుండే నన్ను.
ఏమేం శ్రీకాంత్ ఆడ కూర్చున్నావు?
ఒక గడ్డపూడి వచ్చిండు, సంత సంత అని ఐవత్తిని కూర్చున్నా.
ఏ గడ్డ పొడు ఎవరైనా ఏం కథ?
ఆయన గడ్డపూడి వచ్చిండు, నన్ను సంత అంటుండు. ఐవత్ ఐవత్ అవుతుంది, గాబరా గాబరా అవుతుంది. ఏం చేయాలి పంతులు, నాకు సమయం అవుతుంది.
ఏం భయపడకు శ్రీకాంత్, నేను చూసుకుంటే టెన్షన్ పడకు.
నువ్వే చెప్పు పంతులు, నీ దయ ఎట్లా అవుతుందో ఏమో.
ఏం కాదు ఏం కాదు, టెన్షన్ ఏం పడకు.
మొన్న ఒక పిల్ల వచ్చింది, ముసుగు ముసుగు వేసుకొని ముసుగు తీయ ముసుగు తీయంగానే అదే ఒకటేసారి తీస్తలేదు. ఏం చేస్తాం, చదివేయడం పెట్టింది పంతులు, ఏం చేయాలి అర్థమవుతుంది.
అందుకని ఈడ కూర్చున్నావు. నువ్వు ఏం టెన్షన్ పడకు, గిరి సార్ వస్తారు, గిరి సార్ చెప్తా, నువ్వేం టెన్షన్ పడకు, లోపలికి పోదాందా. ఉనుకోకు శ్రీకాంత్, ఎందుకు ఎందుకు అనుకుంటున్నావు? పండుకో, ఏం కాదు.